దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీరు నన్ను చూతురు, నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. యోహాను సువార్త 14వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు గొప్ప వాగ్దానాన్ని మనతో చేస్తున్నాడు. అతి పరిశుద్ధుడు, అతి శ్రేష్టమైనటువంటి మహా గొప్ప ఘనుడైనటువంటి దేవుడు మనకి గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాడు. ఆయన్ని చూసే భాగ్యాన్ని మనకి కల్పిస్తాను అని చెప్తూ ఉన్నారు. అయితే ఎవరు దేవుణ్ణి చూడగలరు? ఎవరు దేవునికి చూడడానికి అర్హత కలిగి ఉంటారు? ఇప్పుడు మనం తెలుసుకుందాం. హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదురని భక్తుడు మత్తయి సువార్తలో మనకి అద్భుతంగా వివరించారు. కాబట్టి ఎవరైతే హృదయ శుద్ధిని కలిగి ఉంటారో వారు దేవుని చూస్తారు. మన హృదయం నిండా పాపం పెట్టుకుని, హృదయం నిండా పాపపు ఆలోచనలు పెట్టుకుని, పాపాన్ని ఊహించుకుంటూ పాపంలోనే జీవిస్తున్నటువంటి చాలామంది బిడ్డలు ఉన్నారు. అటువంటి వారందరూ కూడా మీ యొక్క హృదయాన్ని శుద్ధిపరచుకుంటే మీరు దేవుణ్ణి చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి దేవుడు అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. మనుషులైనా సరే మాట ఇచ్చి తప్పుతారేమో కానీ దేవుడు మాట ఇస్తే అది ఎన్నటికీ కూడా నిలిచి ఉంటుంది. ఎన్నటికీ కూడా దేవుడు మాట తప్పని వాడు కాదు. ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మహాబలవంతుడైనటువంటి గొప్ప దేవుడు. అటువంటి దేవునికి మనం బిడ్డలైనందుకు మనం ధన్యులు. ప్రియ సహోదరులారా, చాలామంది మరణకరమైనటువంటి రోగములతో బాధపడుతూ నేను ఇంకా జీవించను, ఇంకా మరణమవుతాను, నాకున్నటువంటివన్నీ ఏమవుతాయి, నా బిడ్డల వివాహం జరగలేదు, ఇంకా నేను అనేకంగా స్థిరపడలేదు, నేను ఇంకా జీవిద్దాము అన్న ఆశని కలిగి ఉన్నాను అనుకుని బాధపడే వాళ్ళందరికీ కూడా గొప్ప శుభవార్త. దేవుడు మిమ్మల్ని జీవించబోతున్నాడు, జీవింపజేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన జీవించుచున్నాడు కనుక మనం కూడా జీవించాలని ప్రభువారు ఆశపడుతున్నారు. ఆనాడు హిజ్కియాకి మరణకరమైనటువంటి రోగం కలిగినప్పుడు ఒక ప్రవక్త ద్వారా నీ ఇంటిని చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు గోడ త్రట్టు తన ముఖాన్ని తిప్పుకుని దుఃఖంతో కన్నీటితో దేవునికి విజ్ఞాపన చేస్తాడు. ఆ విజ్ఞాపన విని కరిగిపోయినటువంటి మహాప్రభువు తిరిగి అతనికి 15 సంవత్సరాల ఆయుష్ని ఇస్తాడు. ఎందుకు ప్రియ సహోదరులారా, మనం అంటే ప్రేమ కనుక మనం ఎప్పుడు ఏది అడిగినా సరే ప్రభువారు ఇవ్వడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. కానీ దేవునికి మనకి అడ్డొస్తున్నటువంటి ఈ యొక్క దోషములు పాపములే దేవుడి నుంచి వచ్చే ఆశీర్వాదాలు మనకి రానివ్వకుండా అడ్డుకుంటూ ఉన్నాయి. కాబట్టి వాటిని మనం తొలగించుకుంటే దేవుడు అనుగ్రహించే నిత్యమైన ఆశీర్వాదాలు మనం పొందుకోగలం. ఎందుకంటే అల్పకాల పాపభోగాలకి చాలామంది అలవాటు పడిపోయి వారు ఏం చేస్తున్నారో, ఎలా ప్రవర్తిస్తున్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటున్నారు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఆయన వైపు తిరగండి. దేవుడు మహా గొప్పవాడు, ఆయన ఆశ్చర్యకరుడు. ఆయనకు ఉన్నటువంటి మహాశక్తి ఏ దేవునికి కూడా లేదు. ఈ లోకంలో చాలామంది నిన్ను భ్రమపెట్టి, మభ్యపెట్టి మోసం చేసి ఉంటారు. కానీ నీ నుంచి ఎటువంటి ఉపయోగం లేకపోయినా కేవలం నీ మీద ఉన్నటువంటి ప్రేమతో నిన్ను రక్షిస్తున్నటువంటి ఏకైక దేవుడు ప్రభువారు మాత్రమే. కాబట్టి అటువంటి ప్రభువుకి మనం విధేయులై జీవించి ఆయన మనకి ఉపదేశించినటువంటి ఆజ్ఞల ప్రకారం మనం నడుచుకున్నట్లయితే తప్పకుండా పరలోక రాజ్యాన్ని మనం సంపాదించుకోవాలి. అటువంటి మహద్భాగ్యాన్ని మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అనేకమైన బిడ్డలు ప్రభా మరణకరమైన రోగంతో బాధపడుతూ, బీపీ చేత, షుగర్ చేత, దీర్ఘకాలిక రోగముల చేత బాధపడుతూ శరీరం బలహీనమయ్యి మిమ్మల్ని స్తుతించలేక సువార్తలకు వెళ్దామని ఉన్నా కానీ శరీర ఆత్మసిద్ధమే కానీ శరీరం బలహీనంగా ఉండడం వల్ల బిడ్డలు నలిగిపోతున్నారు నాయన. కాపాడండి, రక్షించండి, తగిన ఆరోగ్యాన్ని మీ బిడ్డలకు ప్రసాదించండి, మీ దీవెనలతో నింపండి, మీ పరిశుద్ధాత్మ శక్తిని మీ బిడ్డలైన వారందరికీ దయచేయమని వేడుకుంటున్నాం. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమైన. మీరు ఇచ్చిన మహాకృపను బట్టి, దయను బట్టి మీకు వందనాలు. మేము చేసిన అపరాధములు క్షమించండి, మేము చేసిన పాపములు మన్నించండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులను కూడా మీరే ఆశీర్వదించండి ప్రభా. ఏ సమస్య చేత, ఏ వ్యాధి చేత, ఏ కష్టం చేత మీకు ప్రార్థిస్తున్నారు, వారి విజ్ఞాపనలు మీకు తెలియజేస్తున్నారు, ప్రతి ఒక్క విజ్ఞాపన ఆలకించండి, అంగీకరించండి, వారి ప్రార్థనకి జవాబును దయచేయండి ప్రభా. కన్నీటితో మీకు మొరపెట్టుకుంటూ ఉన్నాను నాయన, బిడ్డలను కనికరించండి, వారికి కావాల్సిన ఆర్థిక సహాయం, శారీరక బలం, మానసిక ధైర్యం దయచేయండి. మీ కృపలో మీ దయలో జ్ఞాపకం చేసుకోండి. అనేకమైనటువంటి ఆరాధనలు జరుగుతుండగా క్రిస్మస్ ఆరాధనలు తగిన వాతావరణాన్ని దయచేసి మీ నామానికి మహిమ ఘనత తెచ్చుకోమని, మా ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించినవి పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.